మనం ఈరోజు నేర్చుకోబోతున్న విషయం DrivingLicense అండి. అంటే మనము నిత్య జీవితంలో ప్రతి ఒక్కరు కూడా టూ వీలర్ కానీ, ఫోర్ వీలర్ కానీ, త్రీ వీలర్ కానీ ఏదో ఒక వెహికల్ డ్రైవింగ్ చేస్తూ ఉంటారు. ఆ డ్రైవింగ్ చేయడం కోసం అందుకంటే ఇంపార్టెంట్ అనేది DrivingLicense. అంటే వితౌట్ DrivingLicense ఏ వాహనం కూడా ఎవరు కూడా డ్రైవింగ్ చేయకూడదు. కాబట్టి ఏంటంటే ఈరోజు మనము DrivingLicense ఎంత మనకు అవసరమో దాని గురించి మనము సెక్షన్ వైజ్ ఎంబీ యాక్ట్లో ఉన్న అంటే మోటార్ వెహికల్ యాక్ట్లో ఉన్న కొన్ని సెక్షన్లు కూడా అలాగే చూద్దాం. ఈ DrivingLicense అనేది మనకి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనము రోజు చూస్తుంటాం, రోజు రద్దీ ప్రాంతంలో తిరుగుతాము, సింగిల్ రోడ్లు, డబల్ రోడ్లు, అలాగే ప్రతి రోడ్లో కూడా చిన్న చిన్న కంకర రోడ్లో కూడా మనం ఎక్కువ వెహికల్స్ తిరుగుతాం. కానీ ఆ వెహికల్స్ తిరిగేటప్పుడు వెహికల్ డ్రైవింగ్ చేయడానికి మినిమము ఒక లైసెన్స్ అవసరం. లైసెన్స్ ఎందుకు అవసరం అంటే ఆ డ్రైవింగ్ వచ్చా లేదా అనేది ఒక RTO సంస్థ అనేది అతనికి వచ్చు అనేది ఒక సర్టిఫై చేసిస్తుంది. అతనికి డ్రైవింగ్ వస్తే రోడ్డు మీదకి వచ్చి డ్రైవ్ చేయవచ్చు. అంటే డ్రైవింగ్ అంటే ప్రతి ఒక్కరికి వెహికల్ ఉంది, డ్రైవింగ్ చేయంటే హక్కులా ఫీల్ అవుతారు. కానీ అది హక్కు కాదు, బాధ్యత. డ్రైవింగ్ చేసేటప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మనల్ని మనము ప్రొటెక్ట్ చేసుకుంటూ ఎదుటి వారికి ఎలాంటి హాని లేదా యాక్సిడెంట్ చేసి ఎవరికి ఇబ్బంది పెట్టకుండా ఉండడం కోసం తప్పనిసరిగా DrivingLicense అనేది ఇంపార్టెంట్ అండి. ఈ DrivingLicense అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే ఒక వ్యక్తి ప్రాణము లేదా ఒక వ్యక్తి యొక్క కుటుంబం యొక్క జీవితం కూడా ఆధారపడి ఉంటుంది. అందుకోసం ప్రతి ఒక్కరూ DrivingLicense గురించి మినిమం మినిమం ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఈ DrivingLicense యొక్క ఇంపార్టెంట్ అంత ఉంది. ఒకవేళ DrivingLicense లేకపోతే, ఒకవేళ ఎవరికైనా ఒక వ్యక్తికి యాక్సిడెంట్ జరిగితే అతనికి ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్ అవ్వదండి. ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్ అవ్వదు. అంటే మనం ఏం చేస్తుంటామంటే రద్దీ ప్రాంతాలను నచ్చినట్టుగా మనం వెళ్ళిపోతుంటాం. అదే ఇప్పుడు చూడండి, DrivingLicense అనేది ఎవరికి లైన్ లేకపోతే ప్రస్తుత పరిస్థితుల్లో కొత్తగా అంటే ఇంతకు ముందు ఐదు వందల రూపాయలు ఫైన్ ఉండేది. ఇప్పుడు ఏంటి చేస్తారంటే DrivingLicense లేకుండా RTO కానీ పోలీసుకి కానీ ఎవరైనా పట్టుబడితే వాళ్ళకి ఐదు వేల రూపాయల ఫైన్ వేస్తారు. కానీ అదే మనము ఆర్టీఓకి వెళ్ళి లైసెన్స్ అప్లై చేసుకుని డ్రైవింగ్ గురించి నేర్చుకుని అక్కడ డ్రైవింగ్ నేర్చుకో నేర్చుకోవడం అంటే డ్రైవింగ్ టెస్ట్ ఉంటుందండి. ఆ డ్రైవింగ్ టెస్ట్లో మొదట ఎల్ఎల్ఆర్ ఉంటుంది. ఎల్ఆర్ టెస్ట్ అంటే అందులో ట్రాఫిక్ సిగ్నల్స్ గురించి లేదా రోడ్డు తాలూకా రూల్స్ గురించి, ట్రాఫిక్ రూల్స్ గురించి ఒక ఎగ్జామ్ పెడతారు. ఆ ఎగ్జామ్లో పాస్ అయితే లెర్నర్ లైసెన్స్ ఇస్తారు. లెర్నర్ లైసెన్స్ ఇచ్చిన తర్వాత సిక్స్ మంత్స్ లోపు మళ్ళీ ఒరిజినల్ లైసెన్స్ అనేది చేసుకోవాలి. ఆ లైసెన్స్ లేకపోతే ఐదు వేల రూపాయలు ఫైన్ వేయబడుతుంది. అంటే చూడండి, వెహికల్ చెకింగ్ వెహికల్ చెకింగ్ దగ్గర అలా పార్కింగ్ రూల్స్ ఇలా ఉంటాయి కదా, పార్కింగ్ దగ్గర పెట్టకుండా అంటే అక్కడ లైసెన్స్ అనేది ఎంత ఇంపార్టెంట్. లైసెన్స్ ఉందనుకోండి, ఈ పి క్రాస్ ఉంది కదండి, పి క్రాస్ అంటే నో పార్కింగ్, అక్కడ పార్కింగ్ పెట్టకూడదు అనే సిగ్నల్ ఎగ్జామ్లో చూపెడతారు కాబట్టి అలా మనము తెలుసుకోవాలి. అలాగే ఒక ఇప్పుడు ముందే చెప్పాను కదా, లైసెన్స్ లేకుండా ఎవరైనా ఒక వ్యక్తి యాక్సిడెంట్ చేస్తే అతనికి ఇన్సూరెన్స్ అనేది క్లెయిమ్ అవ్వదు. అది మనము జాగ్రత్తగా చూసుకోవాలి. తప్పనిసరిగా ఏదైనా ఒక వెహికల్ యాక్సిడెంట్ చేస్తున్నారు అనుకోండి, ఏదైనా ప్రాణ నష్టం జరిగింది అనుకోండి, అవతల వాళ్ళు నష్టపోతారు తప్ప ఇన్సూరెన్స్ అనేది క్లెయిమ్ అవ్వదు. అది మనం చూసుకోవాలి. అలాగే ఇప్పుడు ఎవరైనా వెహికల్ అంటే if if a vehicle is given someone without license or below age of eighteen years, the vehicle owner will be liable to hundred thousand rupees fine and imprisoned for three months as per M V Act one eighty. అంటే ఏంటంటే ఇక్కడ ఎవరికైనా అంటే పద్దెనిమిది సంవత్సరాల లోపు ఎవరికైనా ఒకరికి వెహికల్ ఇచ్చినా, అలాగే లైసెన్స్ లేని వ్యక్తులకి ఎవరైనా ఓనర్ వెహికల్ ఇస్తే ఆ ఓనర్ ఏమంటే ఈ సెక్షన్ కింద లైబుల్ అవుతాడండి. అందుకే మీరు ఇచ్చేటప్పుడు కూడా ఆ పర్సన్ యొక్క ఏజ్ ఎంత, లేదో అతనికి లైసెన్స్ ఉందా లేదా అనేది తప్పనిసరిగా మీరందరూ చూసుకోవాలి. ఎందుకంటే ఇక మీదటైనా చూసుకోవాలి. అందరూ కూడా టేక్ it ఈజీగా తీసుకుంటారు. ఏదైనా ప్రమాదం జరిగితే ఆ ప్రమాదం ఎవరైనా లైసెన్స్ లేని వ్యక్తి లేదా బిలో ఎయిటీన్ ఇయర్స్ వ్యక్తి ఒక వ్యక్తి యాక్సిడెంట్ చేస్తే ఆ వ్యక్తికి ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవ్వకపోగా అతను ఏదైనా ఒక ప్రాణం యాక్సిడెంట్లో ప్రాణం పోయిందనుకోండి, ఆ లైసెన్స్ లేదు ఒకటి ఇన్సూరెన్స్ వర్తించకపోతే దాని ద్వారా ఎవరైనా అవతల వ్యక్తి ఎవరైతే చనిపోయారో వాళ్ళు నష్టపోయారో వాళ్ళు ఆ ఓనర్ మీద లేదా ఈ డ్రైవర్ మీద వేస్తే ఇది చాలా పెద్ద కేసు అవుతుంది. కాబట్టి ఇక మీదటైనా ప్రతి ఒక్కరు కూడా లైసెన్స్ లేని వ్యక్తికి కానీ బిలో ఎయిట్ ఇయర్స్ వ్యక్తికి కానీ మీరు వాహనాలు ఇవ్వకండి, అదొకటి గుర్తుపెట్టుకోండి. అలాగే సెక్షన్ ఆఫ్ సెక్షన్ అలాగే section six of M V Act, don't change licence and don't have more licence except one. అంటే ఈ సెక్షన్ ఏం చెప్తుందంటే ఎంవీ యాక్ట్ ప్రకారము ఒక వ్యక్తికి ఒకే లైసెన్స్ ఉండాలి. అలాగే ఎవరు కూడా లైసెన్స్ చేంజ్ చేసుకోకూడదు. కొంతమంది ఏం చేస్తుంటారంటే లైసెన్స్ నా లైసెన్స్ తీసుకెళ్ళి నువ్వు ఎవరైనా చెక్కింగ్ చేసేటప్పుడు చూపించు అంటారు, అది కూడా నేరం కింద వస్తుంది. అలాగే రెండు మూడు లైసెన్సులు కలిగి ఉండకూడదు. కాబట్టి లైసెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్, అది ఒక్కటి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. మీకు లైసెన్స్ ఉండడం వల్ల ఉపయోగాలు చెప్తానండి. అంటే ఎవరైనా లైసెన్స్ మీకు ఉందనుకోండి, ఎవరు పోలీసు కానీ RTO కానీ ఎవరు కానీ ఆపినా మీరు మీ లైసెన్స్ని చూపించవచ్చు, లేదా ఫైన్ నుంచి తప్పించుకోవచ్చు. అలాగే ఏదైనా యాక్సిడెంట్ జరిగినా మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ లైసెన్స్ ఉంది, మీ వెహికల్కి ఇన్సూరెన్స్ ఉంటే దానికి అవతల ఎవరైతే నష్టపోయారో లేదా ప్రమాదం జరిగిందో ఆ వ్యక్తికి లేదా ఆ వాహనానికి మీ ఇన్సూరెన్స్ ద్వారా ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవచ్చు. అదే లైసెన్స్ లేకపోయిందండి ఇన్సూరెన్స్ అవ్వదు. అలాగే మీకు లైసెన్స్ ఉంటే ఏముంటుందంటే కొన్ని సంస్థల్లోన డ్రైవింగ్ ఉద్యోగాల అవకాశాలు వస్తాయి, దానికి కూడా ఉపయోగవచ్చు. అలాగే అంటే కొన్ని కొరియర్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి కదా, ఆ కొరియర్ ప్లాట్ఫామ్స్లో మనం ఏం చేస్తున్నామంటే మన లైసెన్స్ ఇచ్చి మనము డెలివరీ బాయ్గా కొంతమంది జాయిన్ అవుతున్నారు. అలా కూడా లైసెన్స్ వల్ల ఉపయోగం ఉంది. తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి లైసెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. అదే లైసెన్స్ లేదనుకోండి ఏం జరుగుతుంది, చాలా నష్టం అనమాట. ఎవరికి ఎవరైతే ఓనర్ ఇచ్చారో ఆ ఓనర్కి ఇబ్బంది. అలాగే ఎవరైనా ఆపినా దానికి ఫైను తప్పదు. అలాగే ప్రతి ఒక్కరు కూడా లైసెన్స్ అనేది చేసుకోండి. అలాగే టూ వీలర్ వాడేటప్పుడు హెల్మెట్, అలాగే ఫోర్ వీలర్ వాడేటప్పుడు సీట్ బెల్ట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. Section three of M V act ఏం చెప్తుందంటే ఖచ్చితంగా ఒక వాహనాన్ని నడిపే వ్యక్తికి లైసెన్స్ అనేది అవసరము అనేది ఇక్కడ సెక్షన్ త్రీ అనేది చెప్తుంది. అంటే ఒక వ్యక్తి పబ్లిక్లో ఎక్కడైనా రోడ్డు మీద కానీ ఎక్కడ కానీ డ్రైవింగ్ చేస్తే ఖచ్చితంగా లైసెన్స్ ఉండాలి. సెక్షన్ త్రీ ప్రకారం లైసెన్స్ లేకపోతే అతనికి వన్ ఎయిటీ వన్ ప్రకారం ఐదు వేల రూపాయల ఫైన్ అనేది వేస్తారు. అది ఒకటి మనము అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే ట్రాన్స్పోర్ట్ వాహనంకి ఒకలా వెహికల్ ఒక లైసెన్స్ ఉంటుంది. అలాగే టూ వీలర్ వితౌట్ గేర్కి లైట్ మోటార్ వెహికల్కి ఒకలాగా ఉంటుంది. అలాగే మామూలుగా ఓన్గా చేసుకున్న దానికి ఒకలాగా ఉంటుంది. కాబట్టి మనము ఈ లైసెన్స్ యొక్క డిఫరెన్స్ అనేది మనము తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఇక్కడ section four of M V act ఏం చెప్తుందంటే ఒక వాహనాన్ని నడిపే వ్యక్తికి వయసు ఎంత ఉండాలి అనేది చెప్తుంది. అంటే ఎవరైనా పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి కాని వ్యక్తికి పబ్లిక్ ప్రదేశంలో ఏ మోటార్ వాహనము అంటే పెద్ద పెద్ద కార్స్ కానీ బైక్స్ కానీ నడిపే వాహనానికి లైసెన్స్ ఇవ్వరు. కానీ పదహారు సంవత్సరాలు నిండిపోయిన వ్యక్తికి ఫిఫ్టీ సీసీ అంటే యాభై సీసీ లోపు లేదా మోపెడ్ లేదా స్కూటీ స్కూటీ కానీ అలాగే ఎలక్ట్రికల్ వెహికల్ నడిపే అవకాశము ఉంది. కానీ అది ఏంటంటే కండిషన్తో పదహారు సంవత్సరాలు నిండిపోతే ఒక వ్యక్తికి ఆయనకి ఫిఫ్టీ సీసీ నడిపే అవకాశం ఉంది. ఫిఫ్టీ సీసీతో పాటు మోపెడ్ అలాగే స్కూటీ ఎలక్ట్రికల్ వెహికల్ అవకాశం ఉంది. కానీ ఎప్పుడది వాళ్ళ తల్లిదండ్రులు ఒక దరఖాస్తునేమో ఆర్టీఓకి ఇస్తే ఆర్టీఓ ఏమో ఓన్లీ దానికోసం మాత్రమే DrivingLicense learner లైసెన్స్ అనేది ఇస్తారు. ఆ తర్వాత పద్దెనిమిది సంవత్సరాలు నిండిపోతే లైసెన్స్ అనేది ఇస్తారు. అప్పుడు కూడా ఏంటంటే ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ అనేవి నడపకూడదు. పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయిన వారు కూడా ట్రాన్స్పోర్ట్ నడపకూడదు. ఒక ఇరవై సంవత్సరాలు దాటితేనే ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ నడపాలనేది ఈ సెక్షన్ చెప్తుంది. అంటే కొందరు ఏం చేస్తారంటే ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ పద్దెనిమిది సంవత్సరాలు పంతొమ్మిది సంవత్సరాలు నడిపేస్తారు. కానీ వాళ్ళకి లైసెన్స్ ఉందని కూడా నడిపిస్తారు. కానీ వాళ్ళు నడపకూడదు ఖచ్చితంగా ఈ సెక్షన్ ప్రకారము. అదొకసారి అందరూ గుర్తుపెట్టుకోండి.
అంటే ఇరవై సంవత్సరాలు పూర్తయితే మాత్రమే సెక్షన్ ఫోర్ ప్రకారము మా ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ అనేవి నడపాలి. అంటే ఏంటంటే ఇక్కడ పదిహేడు వేల వ్యక్తి కారు నడపడానికి అప్లై చేస్తే లైసెన్స్ ఇవ్వరు. అలాగే పంతొమ్మిది వేల వ్యక్తి ఉన్న ట్రక్ ఉన్న ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ నడిపిన అవకాశం ఇవ్వరు. ఇది మనము కరెక్ట్గా గుర్తుంచుకోవాలి. అంటే పదహారు సంవత్సరాలు ఉన్న వ్యక్తి స్కూటీ నడపడానికి లెర్నర్ లైసెన్స్ ఇస్తారు, అలాగే అంటే వితౌట్ గేర్ది. అలాగే పద్దెనిమిది సంవత్సరాల ఉన్న వ్యక్తికి లెర్నర్ లైసెన్స్ ఇస్తూ DrivingLicense ఇస్తారు, కానీ ట్రాన్స్పోర్ట్కి పనికిరాదు. ట్రాన్స్పోర్ట్ చేయ ట్రాన్స్పోర్ట్ వెహికల్ డ్రైవింగ్ చేయాలంటే ఖచ్చితంగా ఇరవై సంవత్సరాలు దాటాలి. అర్థం. సెక్షన్ ఫైవ్ అనేది ఏం చెప్తుందంటే రెస్పాన్సిబిలిటీ ఆఫ్ ఓనర్. అంటే ఏంటిది, ఒక ఓనరు అనేవాడు బిలో ఎయిటీన్ ఇయర్స్ ఉన్న వ్యక్తికి లేదా లైసెన్స్ లేని వ్యక్తికి వెహికల్ ఇవ్వకూడదు అనేది చెప్తుంది. అలాగే సెక్షన్ సిక్స్ ఏం చెప్తుందంటే లైసెన్స్ ఉన్నా లైసెన్స్ ఎప్పుడు కూడా మార్పిడి చేయకూడదు, తనదని చెప్పేసి వేరే వాళ్ళకి ఇచ్చి తనదని చూపించమని చెప్పకూడదు, ఒకటి కంటే ఎక్కువ లైసెన్స్లు ఉండకూడదు. అదే అనేది సెక్షన్ సిక్స్ అని చెప్తుంది. ఇలాంటి thank you for watching this video. Please subscribe my channel. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.